అమ్మాయి పెద్ద మాత్రం బా.
Hi, hello friends, welcome to Tanvika Infinity friends.
Sound తగ్గించుకో, మా అమ్మ లైవ్ పెడుతుంది.
Hi, hello friends, welcome to Tanvika Infinity live అండి. అందరూ లైవ్కి అయితే వచ్చేసేయండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను friends. Welcome to Tanvika Infinity అండి. టుడే వచ్చేసి saris collection friends. Welcome to Tanvika Infinity live అండి. అందరూ లైవ్కి అయితే వచ్చేయండి. టుడే వచ్చేసి బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్. ఫస్ట్ వచ్చేసి daily wear collection friends. Daily wear కలెక్షన్లో షిఫాన్ శారీస్ ఇవి వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి friends. Only 250 rupees free shipping.
కొంచెం నెట్ climax
Only 250 rupees free shipping friends.
Climax.
Hi అండి. హాయ్ గంగా గారు, హాయ్. హాయ్ అండి, హాయ్.
ఇది వచ్చేసి daily wear collection, 250 free shipping friends. 3 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. Only 250 free shipping. 3 తీసేసుకున్న వాళ్ళకి 650 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. 250 250 250 750 అయితే అవుతుంది. 100 రూపీస్ అయితే ఆఫ్ ఇస్తున్నాను. 3 తీసేసుకున్న వాళ్ళకి 650 rupees free shipping, 100 rupees off. ఓకేనా ఫ్రెండ్స్? కలర్స్ అయితే ఓన్లీ 3 కలర్స్ అయితే ఉన్నాయి. తిన్నాను మేడం, మీరు తిన్నారా? ఓన్లీ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఉషా గారు హాయ్ అండి. ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి friends. Okay okay, 3 colours available ఉన్నాయండి. 250 free shipping, 299 saris 50 rupees అయితే ఆఫ్ పెట్టేశాను. 250 free shipping only. 3 తీసేసుకున్న వాళ్ళకి ఇంకో 100 రూపీస్ అయితే ఆఫ్ ఉంటుంది. 250 250 250 3 3 250s 750 అయితే అవుతుంది. ఓన్లీ 100 రూపీస్ ఆఫ్ అయితే ఇచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా లైవ్లోకి వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Please support us friends. ఇది వచ్చేసి ఇంకో కలెక్షన్ అండి. డోలాలో ఫుల్లీ ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. Only 600 649 saris 50 rupees off అయితే ఇస్తున్నాను. Only 600 rupees free shipping. Colours అయితే అవైలబుల్ ఉన్నాయి friends. Only 5 colours available ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ముందుగా లైవ్లోకి వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ. కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కలర్స్ అయితే 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి silver colour friends. Silver colour red colour border అయితే వచ్చింది. బ్లౌజ్ కలర్ కూడా రెడ్ కలర్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Only 600 rupees free shipping, 599 free shipping friends. ఇది వచ్చేసి onion pink colour. Onion pink కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. Floral design. ఇది వచ్చేసి blouse piece friends. Border pink కలర్లో వచ్చింది. సో పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు.
ముందుగా లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. కలర్స్ వచ్చేసి కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి friends. Only 649 rupees saris. Festival ఆఫర్లో 50 రూపీస్ అయితే ఆఫ్ పెట్టేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. Only 599 free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా లైవ్లోకి వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇవి వచ్చేసి డోలా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఓన్లీ 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి friends. Only 600 rupees free shipping.
ఇంగో పెట్టుకో.
నెక్స్ట్ వచ్చేసి రెయిన్బో కలెక్షన్ శారీస్ అండి. Rainbow collection saris only 5 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. 550 free shipping friends. ఇవి వచ్చేసి 599 శారీస్. ఇవి కూడా 50 రూపీస్ ఆఫ్ అయితే పెడుతున్నాను. Only 550 free shipping. Colours అయితే ఓన్లీ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి friends. Rainbow saris multi colour అయితే వస్తుంది శారీ మొత్తం. పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది శారీకి. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Only 550 free shipping friends. Only 550 free shipping. ఇందులోని గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Rainbow colour saris 599 saris only 550 free shipping. 50 rupees off అయితే పెడుతున్నాను. Festival offer. Only 550 free shipping. Blouse only 5 colours available ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Multi colour saris, rainbow saris collection friends.
Rainbow saris collection only 5 colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 599 saris 50 rupees off అయితే పెట్టేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, మరూన్ కలరు. మరూన్ కలర్కి మరూన్ బ్లౌజ్ అయితే వస్తుంది friends. Only 550 rupees free shipping.
నా క్లోజ్ చేసే.
ఇదిగో విస్కో జార్జెట్ శారీ అండి. Visco georgette sari only one sari మాత్రమే అవైలబుల్ ఉందండి. చెక్స్ ప్యాటర్న్లో ఓన్లీ వన్ శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి అన్ని checks pattern, Rama blue colour. Rama blue కలర్కి గ్రీన్ కలర్ అయితే బార్డర్ వచ్చింది friends. Only 600 rupees free shipping. Only 600 rupees free shipping అండి. Visco georgette saris 649 saris అండి. 50 రూపీస్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. Festival collection only one colour మాత్రమే అవైలబుల్ ఉందండి. 599 free shipping. Only 599 free shipping friends. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా లైవ్లోకి వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Please support us friends. Thanks for watching friends. Good night. Thank you so much. Thanks for watching.